ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క బాధ వచ్చినప్పుడు వారు దానికి విరుగుడుగా ఏం చేశారో మనం చూద్దాం. బాధలు లేనివారు ఎవరు అంటే ఎవరు ఉండరేమో నాకు తెలిసి. బాధలు ఉన్నవారు ఎవరు ఉంటే చిన్నది మొదలుకొని పెద్దదాని వరకు కూడా, అంటే బాధలు అనే దానిలోకి పెద్ద పెద్ద బాధలే కాకపోవచ్చు, అన్నిటినీ మనం దానిలో పెట్టినట్లయితే చిన్న బాధలు కొంచెం ఎక్కువ, మరి కొంచెం ఈ విధంగా ఉన్నట్లయితే ఏదో ఒక బాధ అందరి జీవితాల్లో ఉంటూనే ఉంటుంది. కానీ ఉన్న బాధల్ని మనం ఏ రీతిగా ఎదుర్కొని దానికి విరుగుడు ఏంటి ఆత్మీకంగా ఆలోచన చేస్తే ఆ బాధలన్నిటి నుంచి మనకు విడుదల మనం పొందుకొని ముందుకు వెళ్ళిపోగలుగుతాం. అలా కాకుండా ఒక బాధ తర్వాత మరొక బాధ నీ నెత్తి మీద వేసుకుంటూ ఆ బరువు మోయలేక నువ్వు మరుగుజ్జులాగా మారిపోతావు. కొన్ని రోజులకి ఊపిరాడక ప్రాణం వదిలే పరిస్థితి కూడా రావచ్చు. అందువల్ల నీ బాధలు నిన్ను ఏలుబడి చేయకూడదు, దేవుని శక్తి నిన్ను ఏలుబడి చేయనుగాక. అవును, నీ బాధలు నీ చింతలు నిన్ను ఏలుబడి చేస్తే ఈ చింతలు బాధలు ఉండటం వలన నిష్ప్రయోజనంగా నువ్వు మారుతావు, నిరుపయోగమైన స్థితి వస్తుంది, డిప్రెషను, డిస్కరేజ్మెంట్ వస్తుంది, యాంగ్జైటీ పెరుగుతుంది. ఇవన్నీ నీ మనసులో నువ్వు పెట్టుకోవటం వలన రోజు రోజుకి నీలో చురుకుదనం తగ్గిపోతుంది, ఉత్సాహం తగ్గిపోతుంది, ఆకలి తగ్గిపోతుంది, ఆలోచనలు మందగిస్తాయి, జీవితం మీద ఒక విరక్తి వస్తుంది. కొంతమంది అయితే ఇక చివరికి చనిపోవాలనేటువంటి దుస్థితికి దిగజారిపోతారు. అన్ని వైపుల నుంచి వారి తలుపులు వారే మూసేసుకుంటారు. కాబట్టి తలుపులన్నీ మూసేసి కిటికీలన్నీ మూసేస్తే తుఫాను వచ్చినప్పుడు, గాలో వర్షం అప్పుడు మూసేయాలి. 365 రోజులు కూడా నువ్వు అలా మూసుకొని కూర్చుంటే ఆ చీకటి నీ కళ్ళు చీకటి అయిపోతాయి, నీ హృదయం మందమైపోతుంది, నీ అవయవాలు ఒకే దగ్గర నువ్వు కదల్చకుండా ఉంచడం వలన, రక్త ప్రసరణ లేకపోవటం వలన ఎముకలు బిగుసుకుపోతాయి, తర్వాత క్షీణత ప్రారంభమవుతుంది. నిన్ను బ్రతికించాలని ఎంతో ప్రయత్నం చేసే నీ గుండె కూడా క్షీణించిపోవటం ప్రారంభమవుతుంది. అంటే స్తంభించబడిన పరిస్థితి, ఒక స్తబ్దత, ఒక నిశ్శబ్దత, ఒక శూన్యం అనేది నీలోనికి తీసుకుని వచ్చే శక్తి దేనికుందో తెలుసా? నీలో ఉన్న చింతకుంది, నీలో ఉన్న బాధకుంది. అందువల్లనే ప్రభైన దేవుడు అన్నాడు, దేని గూర్చి చింతపడవద్దు. బాధల్లో నెమ్మదినిచ్చేది ఏంటి అంటే దేవుని యొక్క వాక్యమే. ఆ వాక్యమే నీ బాధల్లో నీకు నెమ్మదినిస్తుంది. హన్నాను గూర్చి ఎంతమంది ఎగతాళి చేశారు, ఎంతమంది ఆమెని హేళన చేశారు, ఇంట్లో హేళన చేశారు, బయట హేళన చేశారు. హన్నాకి ఏం తక్కువైంది అంటే పిల్లలు లేరంట, నీకు సంతానం లేదు అని చెప్పి ఆయా విధాలుగా ఆమెని చిన్న చూపు చూస్తూ కించపరచడానికి, సూటిపోటి మాటలతో బాధపరచడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆ చింతతో ఆ బాధతో ఆవిడ అలానే ఉన్నట్లయితే ఇంకెందుకు నాకు ఈ జీవితం అని చెప్పి చనిపోతే బాగుండనో, లేకపోతే ఒక తన అనుదినం చేసుకునే యాక్టివిటీస్, అనుదిన పనులు కార్యక్రమాల్లోంచి లోపలికి వచ్చేసేది ఆవిడ. అంటే నలుగురు మధ్యలోకి నేను ఎందుకులే వెళ్ళటం, పిల్లలు లేని గొడ్రాలని నన్ను అంటారేమో. చాలామంది చూడండి, భర్త లేనటువంటి వారు ఫంక్షన్లకి నేను ఎందుకులే రావటం, పెళ్ళిళ్ళకి నేను ఎందుకులే రావటం, మంచి కార్యక్రమాలు నేను ఎందుకులే రావటం, ఎందుకు రారు మీరు అంటే నాకు భర్త లేడు కదా, భర్తతో నీ అదృష్టం దురదృష్టం అంటే భర్త రాగానే అదృష్టం కలిసి వస్తుంది, భర్త పోగానే దురదృష్టం అనే దెయ్యం నిన్ను పడుతుందా? అంటే లోకము పెట్టుకున్నటువంటి ఆచార వ్యవహారాలు ఇవన్నీ కూడా దేవుని దృష్టిలో స్త్రీ అని పురుషుడని ఏ భేదము లేదు. ఆయన మనందరినీ కూడా ఏకరీతిగా ఆయన పోలికలో సృజించాడు. మనుషులమైనటువంటి వారు కొంతమంది ఆచార వ్యవహారాలు పెట్టుకున్నారు. అవి కొన్ని మేలు చేసే మనుషులు ఉంటే ఎక్కువ శాతం ఎదుటి వ్యక్తిని అవమానపరిచేవి, ఎదుటి వ్యక్తిని కించపరిచేవి, మనుషుల మధ్యలో ఉండవలసిన అనుబంధాలని అనురాగాల్ని దూరపరిచేటువంటి వ్యవహారాలు ఎన్నో ఉన్నాయి. కులాల రూపంలో కొంతమంది దూరం అయిపోతున్నారు, మతాల రూపంలో కొంతమంది వేరైపోతున్నారు, బంధుమిత్రులు వీళ్ళు మా రక్త సంబంధులు వీళ్ళు కాదని మరికొంతమంది మనుషులు మనుషులే వేరైపోతూ ఉన్నారు. ఇలా రకరకాలుగా విధవరాలని ఒక విధంగా వారిని వేరుపరుస్తూ ఉన్నారు, పిల్లలు లేని వారిని వేరు రకంగా వేరుపరుస్తూ ఉన్నారు, ఇంకా పెళ్లి కాని వాళ్ళని ఇంకొక రకంగా వేరుపరుస్తున్నారు, వీళ్ళు మనలో అంత పెద్ద మనకి తగినోళ్ళు కాదులే అని వేరుపరిచే వాళ్ళు ఉన్నారు, వీళ్ళు లేనోళ్ళే మన చుట్టాలైనా అని, అంటే ఒక రకంగా లేదనమాట. హన్న ఆ రోజుల్లో ఇలాంటి స్థితిని ఎదుర్కొంది. ఆమె ఇంట్లో అదే స్థితి ఎదుర్కొంది, బయట అదే స్థితి ఎదుర్కొంది. ఇలాంటి బాధతో ఉన్నప్పుడు ఆవిడ బాధతోనే ఉన్నట్లయితే కొన్ని రోజులకి ఆమె ఐసోలేటెడ్గా అయిపోయేది. అంటే ఇక దేవాలయానికి వచ్చే విషయంలో కూడా నేను ఎందుకులే ఇప్పటికే చాలాసార్లు వెళ్ళాను, ఇంకెందుకులే దేవాలయానికి రావటం, మీరే ఆ కార్యక్రమాలు ఏదో పిల్లలు ఉన్నటువంటి ఇదిగో ఈమెను తీసుకొని మరొక భార్య ఉందంట అన్న భర్తకి, మీరు వెళ్ళండి పిల్లలతో మీరు వెళ్ళండి, నేను ఎందుకులే రావటం అని ఉండేదేమో. లేకపోతే నేను ఎందుకులే ఆ ఫంక్షన్లకి మన ఇంట్లో జరిగే కార్యక్రమాలు రావటం, నన్ను అందరూ కూడా హేళన చేస్తున్నారు, తన్ను తను ఒంటరిగా చేసుకునేదేమో. అలాంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ ఆవిడ దాన్ని చాలా అద్భుతంగా జయించింది. గొడ్రాలుగా ఉన్నప్పటికీ దేవాలయానికి రావటం మానలేదు హన్నా. ఆవిడ వస్తూనే ఉంది. ఈ స్థితిని నా దేవుడు మారుస్తాడు. హన్నా తన జీవితంలో ఇక అందరూ ఇలా అనుకుంటున్నారు, నన్ను నిష్ఠూరపరుస్తున్నారని ఏడుస్తుంది. కానీ ఏడుస్తూ ఆమె ఆగిపోలేదు. హన్నా దేవాలయానికి రావటం ఆపలేదు, విశ్వాసాన్ని కోల్పోలేదు, ప్రభుసన్లో మొరపెట్టడం అంతకన్నా ఆపలేదు. తన పరిస్థితులు ఆలస్యమయ్యే కొలది, దైవ కార్యములు లేదంటే తను కోరుకున్న కార్యము ఆలస్యమయ్యే కొలది ఇంకా పట్టుదల ఆమెలో పెరిగింది, ఇంకా గొప్ప విశ్వాసం ఆమెలో పెరిగింది, ఇంకా గొప్పగా మూల్గుల రోదనతో కన్నీటితో ఆవిడ ప్రార్థన చేయటం ప్రారంభించింది. హన్నా బాధ తొలగిపోయి ఆమె కూడా పిల్లలకు తల్లిగా దేవుని యొక్క ఆశీర్వాదంలో నింపబడింది. హన్నా గర్భఫలం లేదనే బాధ ఉన్నప్పటికీ ఆ స్థితిని ఆమె మార్చుకోగలిగింది. మొదటి సమూయేలు కింద 1వ అధ్యాయము 11వ వచనంలో మనం చదివితే,
సైన్యములకు అధిపతివగు యెహోవా, నీ సేవకురాలనైనా నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైనా నన్ను మరువక జ్ఞాపకం చేసుకుని నీ సేవకురాలనైనా నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానీయక వాడు బ్రతుకు దినములన్నిటినూ నేను వానిని యెహోవావగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకునెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను.
ఆ తర్వాత వచనాల్లో మీరు చూసినట్లయితే ఆమెకి సమూయేలుని దేవుడిచ్చి దీవించినట్లుగా మనం చూస్తున్నాం. తర్వాత చక్కటి పాటలు పాడుతుంది ఆవిడ.
ఆ 2వ అధ్యాయంలో కూడా మీరు చూసినట్లయితే ఎంత చక్కటి పాటలో ఆమె కన్నీటితో ప్రార్థన చేసింది. ఆమె దుఃఖాన్ని దేవుడు నాట్యముగా మార్చాడు. వెంటనే దేవుణ్ణి ఘనపరుస్తూ స్తుతిస్తూ అంటే ఆ భరోసా ఆవిడకు వచ్చేసింది. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగానే దైవకార్యం జరగబోతుందని ఆ భరోసా, నమ్మకం, ఆ విశ్వాసం ఆమెలో ప్రభు నూతనంగా పుట్టించాడు. ఆమె ఎంతో సంతోషంతో పాటలు పాడుతుంది. బిడ్డల్లేని తల్లినని మీరు నన్ను పిలవద్దు, కానీ నా దేవుని కృప వలన నేను కూడా సంతానం కలిగి ఉంటాను. అందుకనే వాక్యంలో ఉంటుంది, సంతులేని ఇల్లాల్ని సంతానం కలిగిన బిడ్డల తల్లిగా ప్రభువు చేస్తాడని చెప్పే ఆ మాట మొదటి సమూయేలు 1వ అధ్యాయము 11వ వచనం. ఆమె మొక్కుబడుల్ని దేవాతి దేవుడు ఆలకించి ఆమె పెదవుల నోటి నుంచి వచ్చిన ప్రార్థనని ప్రభు అంగీకరించి ఆమె గర్భాన్ని ప్రభు తెరిచాడు. అందువలన మొక్కుబడులు మీరు చెల్లించుకోవటంలో తప్పేమీ లేదు. మీ మొక్కుబడిని దేవుడు అంగీకరిస్తాడు, దానికి జవాబిస్తాడు. తర్వాత మీ మొక్కుబడిని ఏం చేయాలి? మీరు చెల్లించాలి. మగబిడ్డని నాకు ఇచ్చినట్లయితే నీ సేవకిస్తాను అని ఆవిడ అన్నది కదా. అలానే దేవుడు మగబిడ్డని ఇచ్చాడు. ఆమె తీసుకొచ్చి సేవకు సమర్పించింది. ప్రభు సేవలో ఎంత గొప్పగా సమూయేలనే ఆ హన్నా యొక్క కుమారుడు దేవుని ప్రత్యక్షతలతో నింపబడి అభిషిక్తుడిగా ఉంటూ దైవ కార్యములు ఎంత గొప్పగా వాడబడ్డాడో, ఎంత గొప్ప ప్రార్థనాపరుడుగా బ్రతికాడో, మచ్చలేనివాడిగా బ్రతికాడో మీ అందరికీ తెలిసిన విషయమే. దైవజనమ ఆ మొక్కుబడి ఆమె చేసుకుంది. కష్టంలో ఏం చేయాలి? తిట్టుకోకూడదు, చచ్చిపోతే బాగుండని అనకూడదు. నువ్వు ప్రభు సన్నిధికి వచ్చి ప్రార్థన చేసి ఒక మొక్కుబడి చేసుకో, దైవ కార్యం నీ పట్ల జరుగుతుంది. మొక్కుబడి చేసుకుంటేనే జరుగుతుందా అని కూడా అనటం లేదు. ఆయా సందర్భాల్లో మొక్కుబడులు చేసుకునేవారు ఉన్నారు, ఉపవాసాలుండి ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారు, మామూలుగా కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి జవాబు పొందుకున్నవారు ఉన్నారు. ఒక సమస్యకి పరిష్కారం ప్రభు సన్నిధిలో ఉందని ఎరిగినట్లయితే ఏ ఒక్కరూ కూడా మనసుని కలవరపరుచుకోకుండా ధైర్యపరుచుకొని చేయవలసిన దైవ కార్యాన్ని చేసి ఆశీర్వాదాలు పొందిన వారిని మనం ఎక్కువ మందిని చూడగలుగుతున్నాం. మొదటి పాయింట్గా రాసుకోండి. మొదటి సమూయేలు గ్రంథం 1వ అధ్యాయము 11వ వచనంలో హన్నాకు గర్భఫలం లేక బాధపడింది. ఏం చేస్తే నెమ్మది కలిగింది? ప్రార్థనతో మొక్కుబడి చేసుకుంటే నెమ్మది కలిగింది, జవాబు కూడా వచ్చింది. తర్వాత 2 రాజుల గ్రంథం 20వ అధ్యాయము 1-2 వచనాల్లో మనం చూస్తే హిజ్కియాకి మరణకరమైన రోగము వచ్చింది. ఏం చేస్తే అతని రోగం పోయింది? ఆయన కూడా ఏం చేశాడు? కన్నీటి ప్రార్థన. ప్రభువా, నేను చేసిన మంచి కార్యాలను కూడా జ్ఞాపకం చేసుకోమని మొరపెట్టాడు. 2 రాజుల గ్రంథం 20 అధ్యాయము 3వ వచనంలో అతను ప్రార్థన చేస్తున్నాడు. ఆ దినముల్లో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగుగా ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుణ్ణై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను చూడండి, ఇక్కడ ఆయన యథార్థ హృదయం కలిగిన వాడే. సత్యముతో దేవుని సన్నిధిలో ఎలా నడుచుకున్నానో అన్నాడు. సత్యముతో దేవుని సన్నిధిలో నడుచుకున్నవాడే. అయినప్పటికీ కూడా గర్వంతో దేవుని సన్నిధిలో మాట్లాడట్లే, అహంకారంతో మాట్లాడట్లేదు. ఎంతో కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో అని కన్నీళ్లు విడుచుచూ ప్రార్థన చేశాడు. ఇక్కడ ఒక ధనవంతుడు ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నేను దశంభాగాలు వేస్తా, ఇతనిలాగా నేను లేను, అతనిలాగా నేను లేను, నేను ఎంత నీతిమంతున్నా అని దేవుని ముందు తన నీతిని గురించి మాట్లాడుతున్నాడు. అతని ప్రార్థన దేవుడు అంగీకరించలే. హిజ్కియా నిజంగానే నీతిమంతుడిగా ఉన్నాడు, సత్యవంతుడిగా ఉన్నాడు, యథార్థవంతుడిగానే అన్ని పనులు దేవుని ప్రేమించి తన సొంత కార్యములు కాదు కానీ దేవాలయ కార్యాలను అద్భుతంగా చేశాడు. అయినప్పటికీ కూడా కృపతో జ్ఞాపకం చేసుకో. నీ ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు అలా ఉండాలి. కృపతో జ్ఞాపకం చేసి, ఇన్ని చేశాను నువ్వు నాకు ఎందుకు చేయమని డిమాండ్లు కమాండ్లు చేయకూడదు. కృపతో జ్ఞాపకం చేసుకో ప్రభు అంటూ కన్నీళ్లు విడిచాడంట. ఆ తర్వాత ఏం జరిగిందో కూడా మనం చూద్దాం. యెషయా నడిమిశాలలో నుండి అవతలకు వెళ్ళక మునిపే యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. ఎంత అద్భుతమైన మాట ఇది. మన ప్రార్థనలు అంగీకరించబడేటువంటి అది మామూలు విషయమా? నీ ఫైల్లే అంగీకరించబడట్లా, నీ నోటి మాటే నీ ఇంట్లో ఏలుబడవట్లా. అలాంటిది నీ దేవుడు అంటున్నాడు, నీ మొర నేను విన్నాను అంటున్నాడు, నేను అంగీకరిస్తున్నా నీ ప్రార్థన అంటున్నాడు, నేను నిన్ను బాగు చేసేదను. హల్లెలూయా. ఈ రోజున నీ బ్రతుకులో మార్పు దేవుడెవడా? పాడైపోయిన వాటిని ఆయన బాగు చేయడా? తప్పకుండా. పాడైపోయినటువంటి నీ ఆరోగ్యాన్ని ఆయన బాగు చేయడా? పాడైపోయిన నీ స్థితిని నీ దేవుడు బాగు చేయడా? ఇంట్లో ఏ తల్లో తండ్రో చనిపోయారని బిడ్డలు దేవుడు అనాథలుగా విడిచేస్తాడా? ఆ బిడ్డల్ని దేవుడు కాపాడడా? విధవరాలైనటువంటి వారిని దేవుడు కాపాడడా? దీనులైనటువంటి వారిని దేవుడు జ్ఞాపకం చేసుకోడా? దేవుని పాదసేవ చేస్తున్న దేవునికి నిన్ను జ్ఞాపకం చేసుకోడా? ప్రియులారా, ఆయన బాగు చేసే దేవుడై ఉన్నాడు. వెంటనే బాగు చేసే దేవుడు బాగు చేయగానే మరలా 15 సంవత్సరాలు దర్జాగా బతికాడంట. ఆయుష్కాలం పొడిగించడం ఎవరి చేతిలో ఉందండి? ఏ డాక్టర్నే చెప్తారా ఆయుష్కాలం ఇంకో 15 సంవత్సరాలు పెంచేస్తాడని చెప్పగలరు ఎవరైనా? ఎవరు ఆపరేషన్, గుండె ఆపరేషన్ చేస్తే దానికి కూడా 10 సంవత్సరాలు బతుకుతామని అంటారేమో. ఆపరేషన్ చేస్తే ఇంకో 10 సంవత్సరాలు బతకొచ్చు అంటారు. ఏ ఆపరేషన్ చేయకుండానే దేవుడు ఇతనికి 15 సంవత్సరాల ఆయుష్కాలాన్ని ఇచ్చేశాడు. అందుకనే జీవ మరణములు అనేవి దేవుని వశంలో ఉన్నాయి, మరణమును తప్పించుట కూడా ఆయన వశంలోనే ఉంది. అలాంటి ప్రభు అయిన దేవుణ్ణి, సైన్యములకు అధిపతికు ఆ సర్వశక్తిగల దేవుని నువ్వు నేను సేవిస్తున్నప్పుడు మనం ఎందుకు చింతతో భయముతో అలా మోయలేని బరువులు మోస్తున్నట్లుగా జీవితాన్ని ఎల్లబుచ్చాలి? బ్రతికేదే 80 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 70 సంవత్సరాలు లేదా 100 సంవత్సరాలు.
ఈ జీవితాంతం బాధతో, భయంతో, దిగులతో, చింతతో బ్రతికీడుస్తూ ఉంటే ఆరోగ్యం పాడైపోద్ది, మనసు పాడైపోద్ది, ఆలోచనలు మందగిల్లిపోతాయి, సంతోషం సమాధానం ఉండదు. అసలు భూమి మీద ఎందుకు బతుకుతున్నావు నీకే అర్థం కాని ఒక భయంకరమైన ప్రశ్నార్థకమైన పరిస్థితిలో నీ జీవితాన్ని నీకు నువ్వుగా నెట్టివేసుకోవద్దు. అన్ని స్థితుల్ని దాటింపజేయగల దేవుని హస్తాన్ని పట్టుకో. ఆయన నిన్ను ఎన్ని సముద్రాలనైనా దాటించేస్తాడు నీ దేవుడు. ప్రియులారా, మొదటిగా మనం మొదటి సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం 11వ వచనం నుండి హన్నా గర్భఫలం లేనప్పుడు ఆవిడ ఏం చేస్తే జవాబు వచ్చింది? మొక్కుబడితో ఆవిడ ప్రార్థన చేయడం. హిజ్కియా గురించి మనం చెప్పుకున్నాం. బాధల్లో నెమ్మది ఆయనకి ఎలా కలిగింది? 2 రాజుల గ్రంథం 20వ అధ్యాయం 1 నుండి 2 వచనాలు, అలానే 2 రాజుల గ్రంథం 20వ అధ్యాయం 3వ వచనం చూస్తే మరణకరమైన రోగంతో నువ్వు చనిపోతావని చెప్పబడిన మాట నిజమైనప్పటికీ ఆయన కన్నీటితో ప్రార్థన చేయగా అతని ప్రార్థన దేవుడు విని ఆ రోగము నుంచి ప్రభువైన దేవుడు తప్పించాడు. మూడవదిగా రాసుకునండి, ఆదికాండం 37వ అధ్యాయము 28వ వచనం. యోసేపు యొక్క సొంత అన్నలు శత్రువులుగా మారి అతన్ని అమ్మి వేసినప్పుడు ఆ బాధ వర్ణనాతీతం. అలాంటి సిచ్యువేషన్స్ ఇక అంతటితో ఆగాయంటే పొరుగు దేశానికి వెళ్ళిపోయాడు, అక్కడ ఉన్న ప్రజలు వేరు, వారి ఆచార వ్యవహారాలు వేరు, వారి పద్ధతులు వేరు. అలాంటి వారి మధ్యలో యోసేపు తన పవిత్రతని, తన భక్తిని ఎలా కాపాడుకోగలిగాడు? ఎలా అమ్మ నాన్న లేకపోయినా, అన్నదమ్ములు లేకపోయినా, ఒక్క రోజులోనే తన బ్రతుకులో ఒక అనాథ అయిపోయినప్పటికీ కూడా పరిస్థితుల్ని ఎలా జయించి అతను బ్రతకగలిగాడంటే యోసేపు ఒకటి అనుకున్నాడంట, నా దేవుడు నాకు తోడై ఉన్నాడు అని. అన్నలు నన్ను అమ్మేసిన, నన్ను ప్రేమించే నాన్న వీళ్ళ వలన నాకు దూరం అయిపోయినా, ఒక కుటుంబ వ్యవస్థను నేను కోల్పోయినా, నా భవిష్యత్తును నేను కోల్పోయినా, అన్నిటినీ కోల్పోయినప్పటికీ నా దేవుడు నాతోనే ఉన్నాడు, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. యోసేపు ఒకటే అనుకున్నాడు, ఈ రోజున నేను ఎలాంటి ఇక్కట్లో ఇరుకులో ఉన్నప్పటికీ, అన్యాయంగా మోసం అనేది నా మీద, అబద్ధ సాక్షి నా మీద మోపబడినప్పటికీ, అలానే ఇంటి వాళ్ళ వలన ఇబ్బందులు పడ్డాను, లేదంటే ఇక్కడికి వచ్చిన తర్వాత, ఈ దేశం వచ్చిన తర్వాత ఈ దేశస్తుల వలన నేను ఇబ్బందులు పాలవుతున్నాను, నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఎటు ప్రయాణం చేస్తున్నా నాకు తెలియకపోయినా నా దేవుడు నాకు తోడై ఉన్నాడు. ఆ ఒక్క మాట దృఢ నిశ్చయితనిచ్చింది. ప్రతి పరిస్థితిని కూడా ధైర్యంతో ఎదుర్కొనే శక్తిని, బలాన్ని ఇచ్చింది. దేవుని కొరకు నిలబడటానికి ఆ యొక్క విశ్వాసం అతన్ని బలపరిచింది. దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ప్రతి పరిస్థితిలో ఇదే మాట అనుకోవాలి, నా దేవుడు నాకు తోడై ఉన్నాడు. ఎవరైతే ఆ స్థితి, ఆ యొక్క స్థిరత్వాన్ని కలిగి ఉంటారో, నా దేవుడు నాకు తోడై ఉన్నాడు అనుకుంటారో, అలాంటి వారికి బాధల్లో నెమ్మది కలగబోతూ ఉన్నది. నీ బాధలో నీకు నెమ్మదినిచ్చేది దేవుని యొక్క వాక్యము, నువ్వు కలిగి ఉన్న విశ్వాసమని నువ్వు మర్చిపోవద్దు దేవుని బిడ్డ. నాలుగోదిగా రాసుకోండి, 3వ కీర్తన 1వ వచనంలో, యెహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచువారు అనేకులు. నన్ను బాధించే వాళ్ళు ఎంతోమంది, ఒకళ్ళ ఇద్దర చెప్పుకోలేనంత మంది, చెప్పలేనంత మంది. నేనెవరికీ శత్రువును కాదు, కానీ అందరూ నాకు శత్రువులు అయిపోయారు, ఎందుకయ్యారో కూడా నాకు అర్థం కావట్లేదు. నా శత్రువులు ఎంతో విస్తరించి ఉన్నారు నాయన, నా మీదకి లేచిన వారు అనేకులుగా ఉన్నారు. 4వ వచనం చూడండి. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు, అంటే మొదటి వచనంలో ఏమంటున్నాడు ఆయన? నన్ను బాధ పెట్టేవారు ఎంతోమంది ఉన్నారు, విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచిన వారు అనేక మంది. అలా అనుకుంటూ కూర్చున్నాడా? ప్రార్థన చేశాడా ఆయన? ఆ పరిస్థితిని ఎలా అధిగమించాడు? అది నేను మీతో మాట్లాడుతున్నాను. నీ జీవితంలో నీకు వచ్చే పరిస్థితుల్ని నువ్వు ఎలా అధిగమించగలవు? దానికి పరిష్కారం ఉందా లేదంటే 200% పరిష్కారం ఉందని దేవుని వాక్యం మాట్లాడుతుంది. ఆ మాటలే నేను మీతో చెప్తున్నాను ఈ రోజున. హన్నా సమస్య పరిష్కారం వచ్చిందా లేదా? హిజ్కియా మరణకమైన రోగంతో ఉన్నప్పుడు పరిష్కారం దేవుడు ఇచ్చాడా లేదా? యోసేపు ఈ విధంగా అమ్మబడినప్పటికీ కూడా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అనుకోవటం వల్ల అతను దీవించబడ్డాడా లేదా? దీవించబడ్డాడు. అదే రీతిగా దావీదు చెప్తున్నాడు, నా మీదకి లేచిన వారు విస్తరించడాన్ని నా శత్రువులు అనేక మంది. అలా అనుకుంటూ బాధపడుతూ వేదన పడుతూ కూర్చున్నాడా? మొర్రపెట్టాడా? మొర్రపెట్టాడు. 4వ వచనంలో మీరు చూస్తే దానికి జవాబు వెంటనే వచ్చింది. ఎలుగెత్తి నేను యెహోవాకు మొర్రపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చును. ఎలుగెత్తి నువ్వు మొరపెట్టడం అనేది నువ్వు నేర్చుకో ముందు. అసలు ప్రార్థన ఎప్పుడు ఎలా చేయాలో నేర్చుకో, దేవుని సన్నిధిలో ఎలా కనిపెట్టాలో నేర్చుకో. ఇవన్నీ వదిలేసి ఏడుస్తూ కూర్చుంటే ప్రయోజనం లేదు. హన్నాలో ఒక ఏడుపే కాదు, కన్నీటితో ప్రార్థన ఎలా చేయాలో కూడా తెలుసు. హిజ్కియాకి బాధ వస్తే దాన్ని ఎలా జయించాలో కన్నీటి ప్రార్థనతో తగ్గించుకుని దేవుని దగ్గర నుంచి జవాబు ఎలా పొందుకోవాలో కూడా తెలుసు. అది మనం నేర్చుకుని ఉండాలి. ఏదైతే మనం కలిగి ఉండాలో అది కలిగి ఉంటే ఎన్ని ఇబ్బందులైనా భూమి మీద రావచ్చు, అన్నింటినీ నువ్వు యేసునామములో జయిస్తావు. అపోస్తుల కార్యములు 20 అధ్యాయము 19వ వచనం. పౌలుకు యూదుల చేత కుట్రలు ఎన్నో జరిగాయి, ఎన్నో బాధలు అనుభవించాడు. అయినప్పటికీ కూడా వినయ భావంతో ప్రభుని సేవిస్తూ ఆ మరణముల నుంచి తప్పించి ఆ దేవునికి ఆ కాపుదల కొరకు మొరపెడుతూ ముందుకు సాగిపోయాడు. నా ప్రాణం తీయాలి అంటే అది దేవుని చిత్తం లేకుండా నా ప్రాణం ఎవరూ తీయజాలరు అంటూ, నువ్వు చచ్చిపోతావు, నిన్ను చంపేస్తారని చెప్పిన సువార్తను ప్రకటించడం ఆపలేదు. ఎందుకు ఆయన ఆపలేదంటే ఆయనకి తెలుసు దేవుని చిత్తం లేకుండా తన ప్రాణాన్ని ఏ ఒక్కరూ కూడా తీయజాలరు అని. ఎక్కడికి వెళ్ళినా పౌలా ఇక్కడ నాకు సంబంధించిన వారు ఉన్నారు, నీ ద్వారా సువార్త ప్రకటించబడాలని మాట్లాడే దేవుడు అతనితో ఉన్నాడనే విషయం పౌలుకు తెలుసు. కాబట్టే ఆయనకు ఎదురైనటువంటి కుట్రలు, కుతంత్రాలు, యూదుల వలన వచ్చినటువంటి ఇబ్బందులు అన్నింటినీ కూడా దేవుని పట్ల తను తాను ధైర్యపరుచుకొని అన్యోన్యమైన సహవాసం ద్వారా ఆయన దైవ చిత్తాన్ని గ్రహించుకొని ముందుకు వెళ్ళటం వలన ఆయన అన్ని విషయాల్లో కూడా ముందుకి సాగిపోగలిగాడు. ఆయన ధైర్యంగా వాటిని తట్టుకొని తాళుకోగలిగాడు. దైవజనమా, మీకా గ్రంథం 7వ అధ్యాయము 1 నుండి 6 వచనాలు చదవండి.
వేసవి కాలపు పండ్లను ఏరుకొనిన తరువాతను ద్రాక్ష పండ్ల పరిగె ఏరుకొనిన తర్వాతను ఎలాగుండునో నా స్థితి అలాగే ఉన్నది. ద్రాక్ష పండ్ల గెల ఒకటియు లేకపోయెను, నా ప్రాణమునకు ఇష్టమైన యొక్క క్రొత్త అంజూరపు పండైనను లేకపోయెను. భక్తుడు దేశంలో లేకపోయెను, జనులలో యథార్థపరుడు ఒకడునూ లేడు. అందరును ప్రాణహాని చేయుటకై పొంచియుండువారే.
ప్రతి మనుష్యుడును కిరాతుడై తన సహోదరుని కొరకు వలలను ఒగ్గును. రెండు చేతులతోనూ కీడు చేయ పూనుకొందురు. అధిపతులు బహుమానము కోరుదురు, న్యాయాధిపతులు లంచము పుచ్చుకొందురు. గొప్పవారు తమ మోసపు కోరికను తెలియజేయుదురు. అలాగున వారు ఏకపట్టుగా నుండి దాని ముగింతురు. వారిలో మంచివారు ముండ్ల చెట్టు వంటి వారు, వారిలో యథార్థవంతులు ముండ్ల కంచె కంటెను ముండ్లు ముండ్లుగా నుందురు. నీ కాపురుల దినము నీవు శిక్ష నొందు దినము వచ్చుచున్నది. ఇప్పుడే జనులు కలవరపడుచున్నారు. స్నేహితుని యందు నమ్మిక ఉంచవద్దు, ముఖ్య స్నేహితుని నమ్ముకొనవద్దు. నీ కౌగిటిలో పండుకొనిన దాని ఎదుట నీ పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. కుమారుడు తండ్రిని నిర్లక్ష్య పెట్టుచున్నాడు, కుమార్తె తల్లి మీదకిని కోడలు అత్త మీదకిని లేచెదరు. ఎవరి ఇంటి వారు వారికే విరోధులగుదురు.
మంచిది ఏమీ నేను చూడట్లేదు అంటున్నాడు. మంచిని చూడట్లేదు కదా అని అంటే అధిక నీతిమంతులుగా కొంతమంది ఏమంటూ ఉంటారంటే, పాస్టర్లో మనుషులు ఎవరున్నారండి, చర్చెస్లో మనుషులు ఎవరున్నారండి, విశ్వాసులందరూ భ్రష్టులైపోయారండి, లేకపోతే లోకం పాడైపోయిందండి, రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఒకవేళ నీలో కొంత అభిప్రాయం ఆ విధంగా ఉన్నప్పటికీ కూడా అదే అభిప్రాయంతో నువ్వు ఉంటే నష్టపోయేది నీవే. ఇలాంటి పరిస్థితి ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా నేను మాత్రం నా దేవుని మీద మనసు పెట్టి ఆయన కొరకు ఎదురు చూస్తున్నాను అంటున్నాడు. హల్లెలూయా. లైఫ్ లాంగ్ ఇలానే అనుకుంటూ మీకా వెళ్ళలేదు. తన జీవితంలో ఒక మధురమైన కార్యం కూడా ఉంది అనే విషయాన్ని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. 7వ వచనం ఇప్పుడు చూడండి.
అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి యుందును.
అయినను యెహోవా కొరకు నేను, పరిస్థితులు ఇలా ఉన్నా, మనుషులు ఇలా ఉన్నా, స్నేహితులు ఇలా పాడైపోయినా, కూతురు తల్లిని దూషిస్తుందంట, అదేవిధంగా కోడల్ని కూతుర్ని తల్లులు అనేవారు దూషిస్తూ ఉన్నారంట. అలానే న్యాయవంతులు నీతిమంతులు అనేవాళ్ళు లేకుండా పోయారంట, లంచం పుచ్చుకునే వాళ్ళు ఎక్కువైపోయారంట. ఈ రకంగా చూస్తే ఎటు చూసినా ఒక బీభత్సమైన వాతావరణం, నమ్మదగిన వారు ఎవరూ లేరు. స్నేహితుడు నమ్మితే స్నేహితుడే మోసం చేశాడు, మిత్రుడని నమ్మితే మిత్రుడే మోసం చేశాడు, కట్టుకున్న భార్య అని చెప్పేసి ఏదో ఆ ముందు మాట్లాడితే ఆమె నా పరువు తీసేసింది, నీ కౌగిట్లో ఉన్న దాని ముందు నీ పెదవులకు కాపు పెట్టుకోము అని మాట కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. నమ్మిన స్నేహితులని ఏదో మాట్లాడితే వాళ్లే నాకు నమ్మక ద్రోహం చేశారు. ఇలాంటి వారి మధ్యలో ఇలాంటి స్థితులను నేను చూస్తున్నానే అనుకుంటూ ఈయన సన్యాసం ఏం పుచ్చుకోలే. ఆయనే చాలా తెలివైనవాడు. ఆయన ఏమంటున్నాడంటే, ఇలాంటి పరిస్థితులు ఎన్నున్నప్పటికీ కూడా నేనైతే నా దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉంటాను. నా దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు నిజమైన స్నేహితుడు నాకు కనబడతాడు. నా దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు యథార్థత ఆయనలో నాకు కనబడుతుంది. యథార్థమైన స్థితి నా దేవునిలో ఉన్నది. నిజమైన స్నేహం ఆయనలో ఉన్నది. నిజమైన ప్రేమ నా దేవునిలో ఉంది. ఈ దేవుణ్ణి నేను హత్తుకుంటే ఈయన వల్ల నాకు ఏ హాని ఏ కీడు కలగదు, కానీ మేలే కలుగుద్దని నమ్మాడంట. ఆ నమ్మకం చొప్పున నేను నా దేవునికి ప్రార్థన చేసుకుంటాను, నా ప్రభు నా మనవి ఆలకిస్తాడు అనే ఒక నిశ్చయిత, ఒక నిరీక్షణ, ఒక నిబ్రత్వం కలిగి ఇక్కడ మీకా భక్తుడు ఇన్ని చెప్పినప్పటికీ కూడా వీళ్ళందరూ పాడైపోయారు కాబట్టి నేను ఎందుకు భక్తి చేయటం, యథార్థంగా ఉండమని తన భక్తిని విడవలా, తన యథార్థతని విడవలా. లోకస్తులు ఎలా ఉన్నప్పటికీ కూడా నాకు వెలుగునిచ్చాడు నా దేవుడు, జ్ఞానం ఇచ్చాడు. వారికి లేని జ్ఞానం, వారికి లేని యథార్థత, వారికి లేని భక్తి దేవుడు నాకు ఇచ్చాడు. కాబట్టి లోకస్తులు ఎలా ఉన్నారనేది నేను తెలుసుకుని ఉన్నాను. నేను మాత్రం ఆ మురికి ఆ బురద నాకు అంటకుండా దేవుని నామంలో నేను ప్రార్థన చేసుకుంటాను. నా ప్రభు నా ప్రార్థన ఆలకిస్తాడు. 7వ వచనం అదే కదా. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి ఉందును, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. ప్రియులారా, మీలో చాలామంది వాళ్ళు ప్రార్థనలోకి వచ్చి తప్పిపోయారు, వీళ్ళు ప్రార్థనలోకి వచ్చి ఇలా అయిపోయారు, వాళ్ళు తాగుబోతులు అయిపోయారు, వీళ్ళు తిరుగుబోతులు అయిపోయారు, వాళ్ళు అట్లయిపోయారు ఇట్లయిపోయారు. తర్వాత మీ ఇంట్లో వాళ్ళే మీతో మొండి వాయించారు, ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేస్తాడా, ఆ క్రైస్తవులను పిలువబడుతున్నారు, వాళ్ళు అలా అయిపోయారు ఇలా అయిపోయారు, నేనెందుకు దేవుడిని నమ్ముకోవాలంటే అది నీ మూర్ఖత్వం, నీ మూఢత్వం. మీకా అంటూ ఉన్నాడు. ఇలాంటి వారు అందరూ ఉన్నప్పటికీ కూడా వీళ్ళని బట్టి నా భక్తిని ఎందుకు వదులుకోవాలి? నేను నా దేవునికి మొర్ర పెట్టుకుంటాను, నా దేవుని కొరకు నేను ఎదురు చూస్తాను, నేను కనిపెట్టుకుంటాను, నా ప్రభు నా ప్రార్థన తప్పకుండా అంగీకరిస్తాడు. ఈ రోజున విశ్వాస యాత్రలో సాగిపోతున్నటువంటి దేవుని ప్రజలే మిమ్మల్ని శోధించడానికి అపవాది తంత్రగొండి మీ ఏలుతోనే మీ కన్నును పొడవటానికి మన మధ్యలో ఉన్న వాటినే చూపించి ఎందుకు వాళ్ళు అలా ఉన్నారు వీళ్ళు ఇలా ఉన్నారని చెప్పి నీ విశ్వాసాన్ని బలహీనపరచాలని చూస్తాడు. అందువలన జాగ్రత్తగా ఉండు దేవుని బిడ్డ, పాము వలె వివేకంగా ఉండు, పావురు వలె నిష్కపటంగా ఉండు, దేవుని కృప నిన్ను బలపరచునుగాక. తర్వాత ఇక ఆఖరిగా మరొక సహోదరి రూతు గ్రంథం 1వ అధ్యాయము 20వ వచనంలో మనం చూస్తే నయోమి సమస్తాన్ని కోల్పోయింది. ఆవిడ ఏ దేశం వెళ్ళిందో ఆ దేశంలో అంతా కోల్పోయింది. ఆస్తిని, అంతస్తుని, సంతోషాన్ని, సమాధానాన్ని, ఇంకా చెప్పాలంటే తను కట్టుకున్న భర్తని, తను కన్న ఇద్దరు కుమారులు, అంటే పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత పెళ్ళైన పెద్ద పిల్లల్ని, ఇద్దరు కొడుకులను పోగొట్టుకుంది, భర్తను పోగొట్టుకుంది, తర్వాత ఆస్తిపాస్తులను పోగొట్టుకుంది. సమస్తాన్ని కోల్పోయిన ఆ స్థితిలో ఎందుకు మరలా తిరిగి ఆవిడ తన స్వదేశం తిరిగి వచ్చింది? ఎవరున్నారని వచ్చింది, ఎవరు సహాయం చేస్తారని వచ్చింది, ఎవరి వల్ల మేలు కలుగుతుందని వచ్చింది. తిరిగి రావటం ఆమెకి మేలైంది. అవును, అన్నిటినీ కోల్పోయాను కదా అని చెప్పేసి ఆవిడ అక్కడే ఉండి తన జీవితాన్ని ముగించుకోలేదు, కానీ మరలా తిరిగి సహవాసంలోకి వచ్చింది. దేవుని సన్నిధి దొరికే స్థలంలోనికి వచ్చింది. దేవుని కటాక్షం పొందే దగ్గరకు ఆమె మరలా వచ్చేసింది. ఎక్కడ పోగొట్టుకున్నానో మరలా తిరిగి ఎక్కడికి వెళ్తే నేను తిరిగి పోగొట్టుకున్నవన్నీ తిరిగి నేను సంపాదించుకోగలను అని ఎరిగి జ్ఞానంతో తిరిగి వచ్చింది. నయోమి అన్నిటినీ కోల్పోయింది. చివరికి ఒక రూత్ అనే తన కోడలు వస్తానంటే ఆమెను తీసుకుని ఆమె ఊరు ఆమె తిరిగి వచ్చేసింది. అక్కడ మరలా ఆమె దేవుని సన్నిధిలో కోల్పోయినవన్నీ తిరిగి పొందుకోవటానికి కనిపెట్టింది, ప్రార్థన చేసింది. యవనస్తురాలుగా ఉన్న తన కోడల విషయంలో జ్ఞానంగా ప్రవర్తించింది, జ్ఞానాన్ని నేర్పించింది. ప్రార్థన ఎలా చేయాలో దేవునికి ఆమెకు కూడా యవనస్తురాలైన అంటే విధవరాలైనటువంటి యవనస్తురాలుగా ఉన్నటువంటి రూతుకి అన్నీ నేర్పించింది.
దేవుని యొక్క కనికరము కటాక్షాన్ని పొందుకుంది. ఆ తర్వాత ఆమె జీవితంలో, ఆమె కోడల జీవితంలో దేవుడు మహిమగల కార్యాలు చేయటం ప్రారంభించాడు. అవును, అన్నీ కోల్పోయినప్పటికీ కూడా తిరిగి ఆవిడ ఎంత ఘనత వహించిందో ఇజ్రాయేల్ జనాంగం మధ్యలో. ఆ రూతు వంశావళిలోంచి, ఆ యూదా గోత్రములో నుండే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ లోకరక్షకుడిగా ఈ లోకానికి వచ్చారంటే నయోమి తీసుకున్న ఒక మంచి నిర్ణయం. అన్నీ కోల్పోయాను కదా అని మౌనవ్రతం చేయలేదు, నిశ్శబ్దతలోనికి వెళ్ళలేదు, చచ్చిపోదాం కదా అనుకోలేదు. తిరిగి మరలా దేవుని పాదసంధికి రావటం వలన ఆమె శాశ్వతమైన దేవుని కృపకు పాత్రలైంది. చప్పట్లు కొడుతూ దేవుని నామానికి మహిమ చెల్లిద్దాం.